إلا الله والله أكبر الله أكبر ولله الحمد. بارك الله لنا ولكم في القرآن العظيم ونفعنا وإياكم منه بالآيات والذكر الحكيم. إنه تعالى جواد كريم ملك قديم بر الرحيم. الله أكبر ولله الحمد. الله أكبر الله أكبر لا إله إلا الله والله أكبر الله أكبر ولله الحمد. أكبر لا إله إلا الله والله أكبر الله أكبر ولله الحمد. الحمد لله الذي جعل الكعبة الحرام قياما للناس وأمنا. الله أكبر الله أكبر لا إله إلا الله والله أكبر الله أكبر ولله الحمد. ورسوله الذي لا نبي بعده. الله أكبر الله أكبر لا إله إلا الله والله أكبر والله أكبر الله أكبر ولله الحمد. أما بعد، فيا معشر الإخوان توبوا إلى الله. على كل مسلم ومكلف ومالك نصاب من شهادة الإبل والبقر الذي ماضى عليه الحيوان ولا تجزي العجفاء. وقد قال أصحاب رسول الله صلى الله عليه وسلم: يا رسول الله ما هذه الأضحى؟ قال: الله أكبر ولله الحمد. الله أكبر الله أكبر لا إله إلا الله والله أكبر الله أكبر ولله الحمد. الله أكبر الله أكبر لا إله إلا الله والله أكبر الله أكبر ولله الحمد. الله أكبر الله أكبر لا إله إلا الله والله أكبر الله أكبر ولله الحمد. الله أكبر الله أكبر لا إله إلا الله والله أكبر الله أكبر. कुरान को, सुन्नत को, नबी की मोहब्बत को जारी और सारी फरमा दे। हमारी ज़िंदगी से बेदीनी को ख़त्म फरमा दे, बेहयाई को ख़त्म फरमा दे। ऐ अल्लाह, कुरान और सुन्नत के मुताबिक ज़िंदगी के हर काम को करने की तौफीक अता फरमा। ऐ अल्लाह, हमारी उम्रों में बरकत अता। करीम मौला, हम गुनहगार ख़ताकार बंदे आपके सामने हाथ फैलाए हैं। ऐ अल्लाह, हम मुजरिम हैं, नाफरमान हैं, नाशुक्रे हैं। ऐ अल्लाह, हमारे तमाम गुनाहों को माफ़ फरमा कर अपने फरमा बरदार बंदों में शामिल फरमा। ऐ अल्लाह, और आफ़ियत का मामला फरमा। हमारे मुल्क में अमन और सलामती की फ़िज़ा को कायम फरमा। हमारे शहर में प्यार और मोहब्बत के माहौल को कायम फरमा। आपस में शीर व शकर।
नेक्स्ट ईयर सारे साथ में। क्या? हाँ, सारे साथ में। हाँ।
सफ़ों को बराबर करें।
ఇవాళ మన బక్రీద్ నమాజ్ ఎంజిఎం గ్రౌండ్లోని అల్హమ్దుల్లా జరిగింది. అందరి గురించి దువా చేసాం. మన ఆంధ్రాకి స్వర్ణ ఆంధ్రాలాగా తయారు చేయాలి, దాని గురించి పేరు ప్రేయర్ చేసాం. తర్వాత మన దేశాలు కూడా మంచిగా బాగా పడాలా, దేశంలోని శాంతిగా ఉండాలా, తర్వాత మన దేశంలోని అందరు కలిసిమెలిసి ఉండాలా, దాని గురించి ఇవాళ ప్రేయర్ చేసాం. ప్రేయర్ చేసిన తర్వాత అల్హమ్దుల్లా నమాజ్ అయిపోయింది, ఈ కర్మకర్మాలు అయిపోయింది.
ईद का क्या है ये बता दो।
ఈదుల్ అజ్హా నమాజ్ అంటే ప్రవక్త ఇబ్రాహీం గారికి అల్లా దేవల ఓల్డ్ ఏజ్ టైంలోని వాళ్ళు ప్రేయర్ చేస్తే ఒక సంతానం ఇచ్చారు ఇస్మాయిల్ పేరు మీద. ఆ సంతానంకి కలలు వచ్చింది, వాళ్ళ నాన్న వాళ్ళకి దేవుడు పేరు మీద కుర్బాన్ చేస్తున్నారు. వాళ్ళ సంతానంకి చెప్తే ఇస్మాయిల్కి, ఇస్మాయిల్ గారు ఓకే చెప్తారు. చెప్పిన చెప్పిన తర్వాత వాళ్ళకి తీసుకొని వెళ్తారు. ఆ పరీక్ష టైంలోని ఒక నాన్న ఒక బాబుకి ఎంత ప్రేమ వస్తుంది, ఆ ప్రేమం చూడాలా. తర్వాత దేవుడు పేరు మీద వాళ్ళు సరిగ్గా దేవుడికి దేవుడు మాటకి వాళ్ళు సరిగ్గా యాక్సెప్ట్ చేస్తున్నారు లేదు, అది ఒక టెస్టింగ్ పీరియడ్. అది దాని గురించి ఈ పీరియడ్ జరిగింది. తర్వాత ఇబ్రాహీం సంతానంకి, ఇబ్రాహీం సంతానం ఇస్మాయిల్కి అల్లా తాలా ఏం చేశారు అంటే ఆ కింద నుంచి తీసి స్వర్గం నుంచి ఒక్కో మేకపోతకి పంపించేశారు. దానికి కుర్బానీ ఇస్తాం. అదే కుర్బానీ మీద ఇవాళ ఈ పర ఈ సున్నత్ అనేసి ప్రవక్త ముహమ్మద్ సల్లాహ్ సల్లం గారు చెప్పారు. దాని గురించి మొత్తం ప్రపంచంలోని ఎక్కడ ఎక్కడ ముస్లిం సోదరులు ఉన్నారు, ఇది ఖయామత్ వరకు వచ్చిన పర పర ఎన్ని రోజు ప్రపంచం ఉంటుంది అన్ని రోజు వరకు ఈ కుర్బానీ పని అవుతుంది.
क़यामत तक नहीं
కుర్బానీ అంటే ఓన్లీ ఫైజ్ సాక్రిఫైస్ చేయాలా. ఖుర్బానీ అంటే మాంసం తినాలా, అది చేయాలా, ఇది చేయాలా, అది కాదు. ఖుర్బానీ అంటే ఒక సాక్రిఫైస్ ఉన్నాయి. అది చేసిన తర్వాత ఒక్కో భాగం మన పేదవాళ్ళకి ఇచ్చాలా, ఒక భాగం మన చుట్టవాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఇవ్వాలా, ఒక భాగం మనం యూజ్ చేయాలి. అది ఇది ఇది ఒక దీనికి ఒక మెసేజ్ ఉన్నాయి.
దీని ప్రత్యేకత.
మెసేజ్ ఉన్నాయి ఏంటి అంటే, దేవుడు పేరు మీద ఎవరు సాక్రిఫైస్ చేస్తారు వాళ్ళు ఎక్కడ కూడా సక్సెస్ అవుతారు, అక్కడ కూడా సక్సెస్ అవుతారు.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.